మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇకపోతే మార్నింగ్ న్యూస్లో హెడ్లైన్స్ ఏముంది? కలికోట రహస్యం అని ఒక హెడ్లైన్ పెట్టడం జరిగింది. ఈ కలికోట రహస్యానికి సంబంధించి మంథని నియోజకవర్గం, మంథని నియోజకవర్గం అంటేనే వేదాలకు పుట్టినిల్లుగా, సహనశీలిగా, సరస్వతి మాత పుట్టినిల్లుగా, మంథని మంత్రపురిగా, ఆప్యాయతకు, సాంప్రదాయాలకు, కట్టుబాట్లకు నిలువెత్తు నిదర్శనంగా మంథని నియోజకవర్గాన్ని గత 50 సంవత్సరాల కాలం నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్న కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రీపాదరావు గారే కానీ, శ్రీధర్ బాబు గారే కానీ, శ్రీనుబాబు గారే కానీ ఒక అద్భుతమైన మహాశక్తి కలిగిన ప్రాంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసిరు. అందులో భాగంగానే మంథని నియోజకవర్గం నుంచి ఎవరు ఎక్కడికి వెళ్ళినా మంథని అనగానే ఒక విలువతో కూడినటువంటి ఒక ఆప్యాయతను మంథని ప్రజానికానికి ఈ రాష్ట్రం పలుమార్లు అందించింది. అయితే గతంలో రెండు పర్యాయాలు మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆ బీఆర్ఎస్ పార్టీ కొంచెం అధికారం చెలాయించిన కార్యక్రమంలో మంథని రూపురేఖలు మారిపోయినాయి. సంస్కారాలు, సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనమైన మంథని నియోజకవర్గాన్ని రాక్షసత్వం, రౌడీయిజం, మారణ హోమం, నడి రోడ్డుపై కోడిని కోసినట్టు మేకను కోసినట్టు హత్యా రాజకీయాలు, ఎక్కడికక్కడ మంథని నియోజకవర్గాన్నే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఉలిక్కిపడే సంఘటనలు దారితీసినాయి. తద్వారా మంథని నియోజకవర్గానికి చెందిన ప్రజలు మరోమారు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి కాంగ్రెస్ పార్టీని మంథని నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా నిలబెట్టిన దరిమిల సంవత్సర కాలం నుంచి జరుగుతున్న పరిణామాలు, సంవత్సర కాలం నుంచి గ్రామాల్లో, రూరల్ ప్రాంతాల్లో ఎక్కడికక్కడ విధ్వంసమైన రోడ్డు వ్యవస్థను పూర్తి స్థాయిలో సిమెంట్ కాంక్రీట్తో నింపేసి అభివృద్ధికి బాటలు చేస్తూ IT industrial హబ్బుగా, సరస్వతి మాత పుట్టినిల్లుగా, డెవలపింగ్కు మరో పేరుగా, అదేవిధంగా అత్యంత విలువలతో కూడి ఒక మంచి వాతావరణాన్ని నెలకొల్పుతున్న తరుణంలో హోలీ పర్వదినాన కలికోట రహస్యం అనే ఒక రహస్యాన్ని మన ఛానల్ ఛేదించడం జరిగింది. ఆ కలికోట రహస్యానికి సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించి అత్యంత ప్రాచీనమైన మానేరు నది తీరాన, అత్యంత ప్రాచీనమైన మానేరు నది తీరాన ఒక కలికోట గుట్టలు, కలికోట తాళ్ళు, కలికోట తాటి వనం ఇటు మంథని నియోజకవర్గానికి అటు భూపాలపల్లి నియోజకవర్గానికి బార్డర్గా ఉన్నటువంటి మానేరు నది తీరాన ఓడేడు ప్రాంతాన కలికోట తాళ్లకు సంబంధించి ఆ ప్రాంతంలో ఒక ముసలి నక్క నివసిస్తూ ఉంటుంది. మానేరు నది తీరాన కలికోట ప్రాంతానికి దగ్గరలో ఓడేడు ప్రాంత శివారులో ఒక ముసలి నక్క నివసిస్తూ, ముసలి నక్కకు ఏముంటాయి? ముసలి నక్క దగ్గర ఏముంటాయి? 100% ఉపాయాలు, పన్నాగాలు, కుట్రలు, కుతంత్రాలే ఉంటాయి కదా. అయితే ఈ ముసలి నక్క ఆ కుట్రలో భాగంగా అర్బన్ ప్రాంతానికి సంబంధించి అధ్యక్ష హోదా ఉన్నటువంటి అర్బన్ ప్రాంతానికి సంబంధించిన ఒక పాన్స్ పౌడర్ డబ్బాను తెలుసుకుంది. మనం రంగులు పూసుకుందాం, దాన్ని పాన్స్ పౌడర్ కన్నా రంగుల వాసన బాగా వస్తుంది అని ఈ పాన్స్ పౌడర్ని పిలిచింది. ఈ పాన్స్ పౌడర్ డబ్బా ముసలి నక్కతో కలిసి శుద్ధను శుద్ధ పూసను బిత్తిరోడిని అని చలామణి అవుతున్నటువంటి మరో గుంట నక్కను ఇన్వైట్ చేసింది. నేను శుద్ధను శుద్ధ పూసను బిత్తిరోడిని అని అనుకుంటున్నటువంటి మరో గుంట నక్కకు మనం కలికోటకు వెళ్దాం దా, ఆడ మనం రంగుల వల్లిక ఆడదామని ఆడ పిలిచింది. శుద్ధను శుద్ధ పూసను బిత్తిరోడిని అనుకున్న వ్యక్తి ఏం చేసిండు? తాను వెళ్ళనీకే దారి లేక మెడలో డోలన్నట్టు ఏదైతే పక్క పొంటుండి బల్లెంలో పక్కంలో ఉండి ఆ నీడలా ఉంటూనే వెనుక నుంచి తన్నేటువంటి ఇంకో ఆ మండలానికి సంబంధించిన ప్రాదేశిక నక్కను ఇంకో నక్కను కూడా తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత దానితో పాటే గుంట నక్కలకే సిగ్గుపడే విధంగా ఏదైతే అసత్యమే అబద్ధమే భయపడే విధంగా ఆ పదవుల కోసం కాంగ్రెస్ పార్టీని వంచన చేసి ఇంకో పాన్స్ డబ్బా నువ్వు తీసుకుని వెళ్ళి, ఈ విధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించిన గుంట నక్కలు, ముసలి నక్కలు, పాన్స్ డబ్బాలు, మోసానికే నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన వ్యక్తులు, అదేవిధంగా కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నటువంటి చిన్న చిన్న చిత్కా చిత్కా అవి లెక్కకు రావులే. ఇటువంటి వ్యవస్థ అంతా కలిసి ఇక్కడైతే కాదు, మనం రంగుల వల్లి అక్కడ ఆడుకుందామని మానేరు నది తీరాన కలికోట తాళ్ళల్లో కలికోట రహస్యం పెట్టుకొని మందేస్తూ చిందేస్తూ విందేస్తూ కాలం అలా సాగదీసింది. సాగదీస్తా ఉంటే అందులోనే దాదాపుగా ఒకరి నీడను ఒకడు నమ్మలేని స్నేహం కదా అది, మోసంతో కూడినటువంటి పార్టీ కదా. అందులోనే చర్చ బాగా తాగినాక చిందేసినాక మందేసినాక ఏమొస్తుంది? విందాయ మందాయ చిందాయ, ఇక లొల్లి కావాలి కాబట్టి లొల్లి వేసుకునే ప్రయత్నం చేశారు. అందులో నాకు దక్కాల్సిన, నేను వాటాదారుడిగా ఉన్నా, నేనే ప్రధాన పాత్రగా ఉన్నా ఈ ఓడేడు పర్యాటక ప్రాంతానికి సంబంధించిన కాసుల వర్షాన్ని మనకు సంబంధించిన వాళ్ళే నాపై వెన్నుపోటు పొడిచి, పక్క నుండి నాతో కత్తితో పొడిచి నా కాసుల ఆదాయాన్ని తగ్గించేసిర్రు. 10 సంవత్సరాల పాటు కాసుల ఆదాయం పూర్తి స్థాయిలో సంపాదించి నేను ఈరోజు కాసులు లేక విలవిలలాడుతున్నాను, దీనికి కారణమేంది అని చర్చ నడిచింది. చర్చ నడిచిన తర్వాత ఒకరి నీడను ఒకరు నమ్మరు కదా. నమ్మనప్పుడు దీనికి కారణం ఎవరో కాదు, మన దాంట్లో ఉన్న ముసలి నక్కో గుంట నక్కో పాన్స్ పౌడరు లేకపోతే తాళ్ళల్లో ఈదుల్లో నడిచినటువంటి వ్యవస్థకు నడిచినటువంటి వ్యక్తులే అని వాదనకు దిగారు. వాదనకు దిగిన తర్వాత గుంట నక్క, ముసలి నక్క, ఈ పాన్స్ పౌడర్ డబ్బాలు లేకపోతే ఆ మోసంతో కూడినటువంటి వ్యవస్థకు జరిగిన ఈ నక్కల బృందంలో ఒకరి మీద ఒకరు దుర్భాషలు ఆడుకునే ప్రయత్నం జరిగింది. జరిగిన తర్వాత ఇదేదో మంచి వాతావరణం లేదు, నక్కలన్నీ కొట్టుకుంటే ఊళ్ళో చూసే జనాలకు పండుగ వాతావరణం కనిపిస్తుందని మనం ఇక్కడ వద్దు, వేరే కాడికి వెళ్దాం పదా అని చెప్పి అక్కడికి వెళ్ళారు. ముసలి నక్క ప్రాంతానికి వెళ్ళారు. ముసలి నక్క ఆధిపత్య ప్రాంతానికి వెళ్ళిన కాడ కూడా నాకు జరిగిన నష్టానికి కారణం ఎవరంటే నేనే చేసిన ఈ ముసలి నక్కే మొత్తం పెత్తందారి వ్యవస్థ నడిపింది అని చెప్పిన తర్వాత ఒకరి వెనక ఒకరు, నేనే నీకు 3 లక్షలు ఇచ్చిన కదా ఈ వ్యవస్థ నడిచినప్పుడు, మళ్ళా నువ్వు ముసలి నక్కవు పండుకొని ఉండక మళ్ళీ నీ పెత్తనం ఏంది అని గల్ల పట్టుకునే కాడికి వచ్చింది. ఆహా, నా ప్రాంతానికే వచ్చి నా పరిధిలోకే వచ్చి నా గల్ల పడతావా అని ముసలి నక్క తిరిగి దాడి చేసే ప్రయత్నం చేసింది. దాడి చేసే ప్రయత్నం చేసిన తర్వాత మీరు ఇట్లా చేయబట్టే గతంలో జరిగిన తప్పుల వల్లే ప్రభుత్వాలు మారిపోయినాయి, మనం మీరు చేసిన తప్పుల వల్లే మారిపోయినాయి అని ఇంకో నక్క ఇంకో నక్కననేది. అన్న తర్వాత అట్లెట్లా ఇది మనం మాట్లాడుకునే పద్ధతి కాదు, నువ్వు ఇటువంటి మాట్లాడద్దని ఇంకో గుంట నక్క పోయింది. గుంట నక్క పోయినాక నువ్వు శుద్ధవు శుద్ధ పూసవా, నువ్వు చేసిన అన్యాయాలు, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన ఆకృత్యాలు మొత్తం కోడాయి కూసి మనకు ఓట్లు రాకుండా చేసినాయి అని ఇంకో నక్క అయిపోయింది. ఇంకో నక్క అయిపోయిన తర్వాత నువ్వేం శుద్ధ పూసవా, నువ్వు చేసింది ఏంది, ఎక్కడికక్కడ కలెక్షను, కరెక్షను, కమిషను, అసలు దొంగ చేసిన దానికన్నా 10 రెట్లు నువ్వే ఎక్కువ చేసినావని, నీ మండలంలో ఎక్కువ జరిగింది, అందుకే నీ మండలంలో ఓట్లు తగ్గినాయని ఆయన ఆ నక్కనన్నారు. ఆ నక్కనన్నాక మమ్ముల్నే అంటవా, అసలు పెద్ద దొంగ ఆ పక్కకున్నోడు కదా, అండ గెలిచి ఇండ్లకొచ్చి ఈ పంచాయతీ చేసి ఆ కాసుల వర్షం చేసి ఈ కలెక్షన్లని ఆ కలెక్షన్లని మోసం చేసిర్రని ఈ వ్యవస్థ నడిచింది. మొత్తం మీద నక్కల పోరాటం వీధి కుక్కల కన్నా అధ్వానం అయిపోయింది. నక్కల పోరాటం వీధి కుక్కల కన్నా అధ్వానం అయిపోయి మంథని మంత్రపురి మంథని నియోజకవర్గ విలువలను కలికోట తాళ్లల్లో మొదలుపెట్టి మానేరు నది తీరాన మొదలుపెట్టి ఒకని చిట్టా ఒకడు విప్పుకొని, ఒకని గుడ్డలు ఒకడు ఊడదీసుకొని, ఒకడి మీద ఒకడు దాడి చేసుకొని, మొత్తం మీద కలికోట అన్న పదాన్ని, కలికోట రహస్యాన్ని కనువిందు చేసిన ప్రతిపక్ష నాయకులు. మంథని నియోజకవర్గంలో జరిగిన పరిస్థితులకు యదా రాజా తదా ప్రజ, యదా రాజా తదా శిష్య అంటే నేను సొరచేపనై ఉన్న వాటిని తింటే మీరు తిమింగలమై మిగతా వాటిని తినండి. నేను పెద్ద పెట్టుబడిదారి వ్యవస్థను కొల్లగొడితే మీరు చిన్న చితక స్థాయి వ్యవస్థను కొల్లగొట్టండి. టాప్ టు బాటం మన లక్ష్యం కలెక్షన్, కరప్షన్, కమిషన్, అడ్డొచ్చిన వాడిని అదిమి పెట్టడం అని చెప్పి మొత్తం మీద కలికోట వ్యవస్థకు సంబంధించి కలికోటలో పూర్తి స్థాయిలో ఒకరినొకడు తన్నుకొని బాహాబాహి చేసుకొని, నువ్వే దొంగరా అంటే నువ్వు పెద్ద దొంగవురా, నువ్వు పెద్ద దొంగవురా అంటే నువ్వు గజ దొంగవురా, నువ్వు గజ దొంగవురా అంటే నువ్వు గజ్జి దొంగవురా, నువ్వు గజ్జి దొంగవురా అంటే నువ్వు గజ్జి కుక్కవురా అని ఒకడిపై ఒకడు దాడి చేసుకొని, ఒకరి వ్యవస్థపై ఒకరి తప్పును ఒకడు ఎంచుకొని పూర్తిగా కలికోట రహస్యాన్ని ఆ కబంధ హస్తాల్లో దాచాలని చేసిన వ్యవస్థను మన న్యూస్ ఛానల్ ద్వారా పూర్తిగా బట్టబయలు చేయడం జరిగింది. ఓకే, ఇకపోతే మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి కలికోట రహస్యాన్ని అంతటితో ఆపేద్దాం. Morning news.
ఓకే, కేసీఆర్ ను బయటికి రప్పిస్తాం, ఫామ్ హౌస్ నుంచి ఆయన్ను రప్పించే శక్తి ప్రజా ప్రభుత్వానికి ఉంది. ఆయన కాదు, అలా తాతని రప్పిస్తాం. ఆయన గౌరవానికి భంగం కలిగించబోం, ఇది నా హామీ. ప్రతిపక్ష నేత సీటు కోసమే కేటీఆర్ హరీష్ తప్పుడు ఆరోపణలు. 15 నెలల్లో కేసీఆర్ తీసుకున్న జీతం 57 లక్షలు, కమిషన్లు దావతులకే బీఆర్ఎస్ ప్రాధాన్యం. మేం చేసిన అప్పు 4,682 కోట్లు మాత్రమే, ఢిల్లీకి వెళ్లే నిధుల కోసమే, గోటీలు ఆడేందుకు కాదు. సరైన సమయంలో రికార్డులన్నీ బయట పెడితే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి డ్రగ్స్ కేసులో పట్టుబడితే కరెంటు నీళ్లు బంద్ చేస్తామని వారిని కుటుంబ సభ్యులతోనే కేసీఆర్ ప్రాణాన్ని, అందుకే వాళ్లకు దూరంగా ఉంటున్నారు. ఓకే, ఒక్కొక్కటి తోడుకలు తీస్తే ఆడవారి గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. రెండోసారి నేనే సీఎం. ఓకే, కాకా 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 కాకా, నువ్వు ఫామ్ హౌస్ లో ఎన్ని రోజులు దాక్కుంటవే కాకా? అక్షరాల 57,68,124 రూపాయలు తీసుకున్నవే బాపు. కాకా, 57 లక్షల రూపాయలు కనుక ఇచ్చేది ఉంటే ఒక విలేజ్ లో, ఒక గ్రామంలో సంవత్సర కాలం పాటు పెన్షన్ ఇయ్యచ్చే కాక. అది కాదనుకుంటే ఒక మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయొచ్చునే కాక. అది కాకపోతే ఒక మంచి ఉన్నతమైన అన్ని హంగులతో ఒక స్కూల్ నిర్మాణం చేయొచ్చునే కాక. అది కాదనుకుంటే దైవ చింతనతో కూడినటువంటి ఒక దేవాలయాన్ని నిర్మించచ్చునే కాక. అది కాకుంటే 5-6 ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేయొచ్చునే కాక. అవేవి కాదనుకుంటే మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఒక 10 సిమెంట్ రోడ్లు వేయచ్చునే కాక. లైటింగ్ పెట్టచ్చు, నీటి సదుపాయాన్ని కల్పించవచ్చు కాక. నీ ఒక్కడి కోసం నువ్వు రెండు సార్లు చిట్టెలక లెక్క టిక్కున్ టిక్కున్ టిక్కు మనస్తే 57 లక్షలు దుబ్బినవు కాక. కొంచెమన్నా సిగ్గులేదా కాక? సిగ్గులేదా? ఏందే కాక నీ పని? 57 లక్షల రూపాయల 68,124 రూపాయలు ప్రభుత్వ ఖజానా, ప్రభుత్వానికి సంబంధించిన డబ్బును ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేస్తానని, ప్రజల పక్షాన ప్రజా ప్రతిపక్ష నేతగా ఉంటానని జీతం తీసుకోనీకి నీకు చేతులు ఎట్లచ్చినాయే కాక? నీ మనసు ఏడబోయిందే తెలంగాణ కోసం. అదేందో అన్నారు, జాతి కుక్కనై ఉంటా అంటే కాదే కాక, కాపలా కుక్కనై ఉంటా అంటే కాదే కాక, కాపలా కుక్కగా దేవుడు ఎరుగు కాక నువ్వు కఠినాత్ముడిగా మారిపోయినవు కాదు కాక. గజ్వేలు ప్రజలు కనబడతలేరని గజ్వేలు ప్రజలు పోయి పోలీస్ స్టేషన్ల కేసులు పెడతా ఉన్నారు. సీఎం మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తా ఉన్నాడు. 20,000 పుస్తకాలు చదివిన కాకకు 8 గంటల సేపు కూడా అసెంబ్లీకి రాకుండా 57 లక్షలు తీసుకోవడం న్యాయమని ఎట్లా అనిపిస్తుంది కాక?
కాకా నువ్వు చేసిన దిక్కుమాలిన పరిస్థితికి దేశం మొత్తం తలదించుకొని చూస్తా ఉంది. ఎవడన్నా ప్రతిపక్ష నేత ప్రజలకు రాకుండా కనీసం కుటుంబ సభ్యుల దగ్గర కూడా పోతలేవట కాదు కాక. కేటీఆర్, కవితో, హరీష్ ఎవరు కట్టలేరట కాక. అసలు బాధ ఏంటంటే కాకను కథం పట్టిస్తే సరే ఇది అనుకోద్దు, కాక బతికుండాలి, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలి కాక. కానీ నిన్ను కథం పట్టిస్తే ప్రతిపక్ష హోదా వస్తుందని రాబోయే సీఎం నేనేనని నీ రక్తమే కలలు గంటా ఉన్నదట కదా కాకా, నీ రక్తమే కలలు గంటా ఉందట. ఇక మేం చేసిన అప్పులు 4,682 కోట్లు మాత్రమే. ఢిల్లీకి వెళ్ళేది నిధుల కోసమే, గోటీలు ఆడేందుకు కాదు. కొంతమంది ఏదైతే ముఖ్యమంత్రిని గోళీలు ఆడనికి ఢిల్లీ పోతాండా, ఢిల్లీ ఎందుకు పోతా ఉన్నాడు అని అడుగుతా ఉన్నారు. గోళీలు ఆడనికి పోవటం లేదు. ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తూ ప్రజల విలువ పెంచనీకి ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, ఈ రాష్ట్రానికి రావాల్సిన ఆర్థిక పరమైన అంశాలను పూర్తి స్థాయిలో తీసుకురావడం కోసమే ఢిల్లీకి వెళ్తున్నామని చెప్పడం జరిగింది. ఇకపోతే ఎవరో చూసుకో, ఇటు రమ్మని పోయి ఎవరో ఎందట ఏం గొడవట, అసలే మనం కాక గురించి మాట్లాడతాను. ఆ సేల్స్ వాళ్ళ ఓకే. ఫార్ములా ఈ రేస్ చెల్లింపులను తప్పు పట్టట్లేదు. ఏదైతే ఫార్ములా ఈ కార్కు సంబంధించిన ఫార్ములా రేస్ కు సంబంధించి ఫార్ములా కార్ రేస్ కు సంబంధించి హైదరాబాద్ లో ఈ ఫార్ములా కార్ రేసింగ్ పెట్టడము హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతా అంటే ఎవరు తప్పు పట్టం. కానీ మీరు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతా అని ఓ వైపు ముందు వైపు చెప్పి వెనక వైపు 55 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఎలక్షన్ కోడ్ ఉండగా విదేశీ మారక ద్రవ్యానికి ఏ విధంగా విదేశీ సంస్థలకు డబ్బును మళ్లిస్తారు? డబ్బును మళ్లించే ఆ పద్ధతి ఉండాలి కదా. ఆ పద్ధతిని తప్పుపడతా ఉన్నాం. ఆ పద్ధతి తెలంగాణ ప్రజలకు సంబంధించిన పైసల, తెలంగాణ ప్రజలు కట్టిన ట్యాక్స్లతోటి, తెలంగాణ ప్రజల రక్తంతో కూడినటువంటి పైసలు, ఆ పైసలను మీరు అప్పనంగా దోచి పెడతాం, దాచి పెడతాం, తిరిగి తీసుకొచ్చుకుంటామంటేనే ప్రజాప్రభుత్వం తప్పుపడుతుందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇకపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి ఎంతసేపు చూస్తామే ఆయనది. మంథని నియోజకవర్గానికి సంబంధించి మంథని నియోజకవర్గంలో యూత్ ఐకాన్ గా ఉన్నటువంటి దుద్దిల్లా సీనుబాబు గారు నిన్న మంథని నియోజకవర్గ పర్యటన చేసి మంథని నియోజకవర్గంలో కమాన్పూర్ నుంచి కాళేశ్వరం వరకు, కమాన్పూర్ నుంచి కాళేశ్వరం వరకు నిన్న దుద్దిల్లా సీనుబాబు పర్యటన జరిగింది. దానికి సంబంధించి ఓకే, బాగా తిరిగిండు నిన్న. ఓకే, రామగిరి మండలంలోని కల్వచెర్ల గ్రామానికి చెందిన బౌర్రె స్వరూప సదయ్య గార్ల కుమారునికి సంబంధించి సందీప్ శ్రావణి గార్ల వివాహం ఇటీవల జరగగా వారిని నూతన వధువరులను ఆశీర్వదించినటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు. అదేవిధంగా మంతిని మండలానికి సంబంధించి కాటారం మండలం దామరకుంట మాజీ ఎంపీటీసీ మారగోని శంకర్ గౌడ్ కుమారుని వివాహానికి సంబంధించి వారి వివాహానికి అందుబాటులో లేకపోవడంతో వారి ఇంటికి వెళ్ళి వారిని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన శ్రీనుబాబు గారు. వారితో పాటుగా దాంతో పాటుగా నిన్న ఏదైతే పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి నూకల బానయ్య మంత్రి మండలానికి సంబంధించిన వ్యక్తి అనారోగ్యంతో ఉండడంతో నూకల బానయ్యను ఇంటికెళ్ళి వారిని పరామర్శ చేసి వారికి నేనున్నానన్న ధైర్యాన్ని కల్పించి వారి ఆరోగ్యక్షేమాలు తెలుసుకున్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు. ఇకపోతే ఏదైతే మహదేవ్పూర్ మండలానికి సంబంధించి కల్చరల్ ఫెస్టివల్ 2025 కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శ్రీనుబాబు గారు రైజింగ్ స్టార్ మరియు challenger school and graduation school మరియు వార్షికోత్సవంలో కార్యక్రమంలో పాల్గొన్న శ్రీనుబాబు గారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షించి అభినందించిన శ్రీనుబాబు గారు రేపటి తరానికి కావాల్సిన పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని విద్యార్థులు సహకరించుకోవాలని, ఉన్నత చదువులు చదివి కన్న తల్లిదండ్రులకు మన ప్రాంతానికి అలాగే చదివిన వ్యవస్థకు ఒక మంచి పేరు తీసుకురావాలని, మంథని నియోజకవర్గాన్ని అన్ని విధాల ముందు వరుసలో ఉంచాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా రాబోయే యువతగా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేయాలని, ఈ ప్రాంత పేరు ప్రఖ్యాతులు ముందు వరుసలో ఉంచాలని దుద్దిల్లా శ్రీనుబాబు గారు నిన్న మాదేపూర్ కల్చరల్ ఫెస్ట్ కు సంబంధించి ప్రోగ్రామ్ లో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. చిన్నారులకు మెమోంటోలు కూడా అందివ్వడం జరిగింది. ఆ మెమోంటోల కార్యక్రమంలో కూడా శ్రీనుబాబు గారు ఉండి వారితో ఆప్యాయంగా గడపడం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుంచి నిన్న రాత్రి వరకు పూర్తి స్థాయిలో మంథని నియోజకవర్గానికి సంబంధించి జూమ్ చేయనని పూర్తి స్థాయిలో కల్చరల్ ప్రోగ్రాంలు చేయడం జరిగింది. వాటిలో పాల్గొన్నటువంటి శ్రీనుబాబు గారు. ఇకపోతే పలు సందేశాత్మక సినిమాలు నిర్మించి ఎర్రజెండ ఎర్రజెండ ఎన్నియలో ఎర్రెర్రని దీజెండ ఎన్నియలో అని సాయుధ పోరాటానికి సంబంధించి పూర్తి స్థాయిలో విప్లవాత్మక చిత్రాలు, అదేవిధంగా సందేశాత్మక చిత్రాలు నిర్మించినటువంటి ఆర్ నారాయణమూర్తి. ఏ రోజు కూడా నారాయణమూర్తి అడ్వర్టైజ్ కోసమో మంత్రుల దగ్గరకో ముఖ్యమంత్రుల దగ్గరకో లేకపోతే రాజకీయ నాయకుల దగ్గరకో వెళ్ళినటువంటి ఆర్ నారాయణమూర్తి ప్రేమతో ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకునే మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి తాను దర్శకత్వం వహించి నటించిన యూనివర్సిటీ అనే సినిమా ప్రివ్యూ ప్రత్యేక ప్రదర్శనకు రావాలని నటుడు ఆర్ నారాయణమూర్తి శనివారం నాడు అసెంబ్లీ ప్రాంగణంలో deputy CM Bhatti Vikramarka, IT industrial minister Sridhar Babu గారులను కలిసి ఆహ్వానించారు. కోచింగ్ కేంద్రాల దోపిడీ, గత 10 సంవత్సరాల కాలంలో జరిగిన కోచింగ్ కేంద్రాల దోపిడీ, ఉద్యోగ నియామక ప్రశ్న పత్రాల లీకేజ్ వ్యవహారం ఇతివృత్తంతో ఈ సందేశాత్మక చిత్రాన్ని నిర్మించినట్టు నారాయణమూర్తి మంత్రులకు తెలిపారు. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఏ ఎగ్జామ్ చూసినా కాదేది స్కామ్ కు అనర్హం, ఏ లీకేజీకి అనర్హం అన్నట్టు, ఏ ప్రశ్న పత్రం అయితేంది లీకేజీకి అనర్హం కాదు అన్న విధంగా సాగినటువంటి 10 సంవత్సరాల కాలంలో కనీసం 40,000 ఉద్యోగాలు కూడా ఇయ్యనటువంటి, 10 సంవత్సరాల కాలంలో యూనివర్సిటీలను చిత్రహింసలు చేసినటువంటి వ్యవస్థపై నారాయణమూర్తి గారు, నేను యూనివర్సిటీ చిత్రాన్ని తీసినాను సార్, మీరు తప్పకుండా రావాలని భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారిని రావాల్సిందిగా కోరినారు. ఆగకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోగలరు. Thank you, thank you.